అందరికీ నమస్కారం అండి. మరి ప్రజలందరికీ కూడా ప్రభుత్వం తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మంథా తుఫాన్ చాలా తీవ్రంగా ఉంటుందని ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడు అటు అధికారులతోటి, ఇటు ప్రజాప్రతినిధులతోటి, అందరితోటి కూడా, నాయకులతోటి అందరితో కూడా మాట్లాడి ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ కూటమి నాయకులందరూ కూడా, మేము కూడా ఎక్కడికక్కడ ప్రతి ఏరియాలోకి ఎస్సీ, బీసీ ఏదైతే పేద వర్గాలు ఉన్నారో ప్రతి చోట కూడా, అన్ని చోట్ల కూడా మేము కూడా తిరుగుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా ఇవాళ ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు ఆయన గతంలో ఎన్నో సందర్భాల్లో విపత్తులను ఎదుర్కొన్నటువంటి అనుభవం ఉన్నటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకని చెప్పేసి ఆయన ఎప్పటికప్పుడు ప్రతి అరగంటకి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా ఇవాళ రాజోలు కూడా వస్తూ ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు. ఎక్కడికక్కడ అటు మంత్రులు కానీ, ఇటు శాసనసభ్యులు కానీ, అటు నాయకులు కానీ, ఇవాళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇవాళ అందరూ కూడా, అందరూ నాయకులు కూడా ఇవాళ ప్రజల మధ్యకి వెళ్ళండి, ప్రజల ఇవాళ అందరినీ కూడా హెల్ప్ చేయండి అని చెప్పేసి వారి ఆదేశాల మేరకు ఇవాళ అందరూ కూడా నాయకులందరూ కూడా తిరుగుతున్నాం, మేము కూడా తిరుగుతున్నాం. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం పునరావాస కేంద్రాలు కూడా ఎక్కడికక్కడ పెట్టింది. అందరూ కూడా ఏదైతే ఇవాళ తాటాకి ఇళ్ళు ఉన్నాయో ఆ ఇల్లు నుంచి పక్కనే డాబాల్లోకి సర్దుకోమని, ఎక్కడ కూడా సాయంత్రానికి కొంచెం తీవ్రంగా ఉంటుందని చెప్పేసి ఎక్కడికక్కడ ఇవాళ మరి సమాచారం ఇస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలందరూ కూడా గమనించి ఇవాళ కొంచెం ప్రజలందరికీ కూడా మా నాయకులందరూ కూడా మరి సపోర్ట్గా, అండగా మేమందరం కూడా, కూటమి నాయకులందరూ కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలు అందరూ కూడా అలర్ట్గా ఉండాలని, ఎవరు కూడా భయపడొద్దని, పుకార్లు నమ్మొద్దని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.